ప్రియ ఆధ్యాత్మిక సోదరులారా, సోదరీమణులారా, లాస్ట్ భాగంలో మరి మనం ఎన్ని రకాల మతాలు ఉన్నప్పటికీ మనం నివసించే భూమి ఒక్కటే కదా, మనం తీసుకునే శ్వాస ఒక్కటే కదా, మనం తాగే నీరు ఒక్కటే కదా. కాబట్టి మనందరి దేవుడు కూడా ఒక్కడే అయి ఉంటాడు అనే విషయాన్ని తెలియజేస్తూ నేను ఆ వీడియోని ముగించడం జరిగింది. ఇప్పుడు దాని యొక్క కంటిన్యూషన్ నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, హిందువులారా, ముస్లింలారా, జైనులారా, బౌద్ధులారా, మరి ఎప్పుడైనా మనం పరిశీలన చేశామా? మనం నివాసం ఉంటున్న ఈ భూమిని ఎవరు సృష్టించారండి? ఒకవేళ ఈ భూమి లేకపోతే మనిషి జీవితం గడపగలుగుతాడా? ఒక కొన్ని క్షణాల్లోనే మనిషి నాశనం అయిపోతాడు. ఒకవేళ ఈ మనుషులు తీసుకుంటున్నటువంటి గాలి ఏదైతే ఆక్సిజన్ ఉందో ఆ శ్వాసని కనుక ఆపేస్తే మనుషులు జీవించగలరా? నిస్సందేహంగా చనిపోతారు. మరి నేడు మనుషులు తాగుతున్న నీరుని ఆపేస్తే మనుషులు చనిపోతారు. అంటే మనిషి బతికి ఉండడానికి కావాల్సిన ప్రతిదాన్ని సృష్టించిన వాడు ఎవడు అని ఎప్పుడన్నా మనిషి పరిశీలన చేశాడా? లేకపోతే రెడీమేడ్గా మన మతం వాళ్ళు మనకు ఏదో అందిస్తున్నారు కాబట్టి మనం పూజిద్దాములే, ప్రార్థిద్దాములే, ఆరాధన చేద్దాములే, ప్రార్థన చేసుకుందాములే అని చేస్తున్నామా? అంటే ఈరోజు సమాజంలో ఆధ్యాత్మికత అనేది ఎలా తయారైంది అంటే ప్రతి వర్గం వాళ్ళు కూడా రెడీమేడ్గా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విషయాల్ని తర్వాత తరాల వారికి తెలియజేస్తున్నారు. దాని ద్వారా ఏం జరిగింది అంటే ఈ ఆధ్యాత్మిక గ్రంథాల పరిశీలన చేసే సామర్థ్యం అనేది, ఆ అవసరం అనేది, అవకాశం అనేది లేకుండా పోయింది నేటి సమాజంలో ఉన్నటువంటి యువతకు. దీనివల్లనే ఆధ్యాత్మికతలో గందరగోళం ఏర్పడింది. మరి వీరందరూ ఉండే భూమి ఒక్కటే, వీరు తీసుకునే శ్వాస ఒక్కటే, వీరు తాగే నీరు ఒక్కటే అయినప్పుడు వీరందరినీ సృష్టించిన దేవుడు కూడా ఒక్కడే అయి ఉంటాడనే సత్యాన్ని పరిశీలన చేసే అవకాశం లేకుండా పోయింది.
మరి ఎప్పుడైనా సరే ఒక మనిషి ఆకలి వేస్తే తాను మాత్రమే అన్నం తింటాడు. వేరే వ్యక్తి అన్నం తినడం వల్ల ఈ వ్యక్తి యొక్క కడుపు నిండుతుందా అంటే ఎంత మాత్రం నిండదు. అదేవిధంగా ప్రతి ఆధ్యాత్మికత వ్యక్తి కూడా మనం రెడీమేడ్గా ఎవరికి ఇవ్వకూడదు. మనం పరిశీలన చేసి కొన్ని విషయాలు తెలుసుకున్నాము. మన తరువాత తరాలకు కూడా ఆధ్యాత్మిక గ్రంథాలను పరిశీలన చేసే అవకాశాన్ని కల్పించాలి. లేనట్లయితే ఈరోజు సమాజంలో ఏర్పడినటువంటి గందరగోళమే మరి ఏర్పడి అనేక ప్రశ్నలకు సమాధానం లేకుండా మత ఘర్షణలు ఏర్పడుతూ ఒక మనిషి తన తోటి మనిషినే చంపుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రియ ఆధ్యాత్మిక సోదరులారా, సోదరీమణులారా, ఇకనైనా కళ్ళు తెరిచి మన ధార్మిక గ్రంథాల పట్ల సాంప్రదాయమైనటువంటి బాధ్యత కాకుండా, భావనతో కాకుండా వాటిని పరిశీలన చేస్తూ ఆ ధార్మిక గ్రంథాల్లో ఉన్నటువంటి యథార్థాలను తెలుసుకుంటూ వాస్తవానికి ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ సూర్యచంద్ర నక్షత్ర మండలాలను మన కొరకు సృష్టించిన ఈ నీటిని, ఆహారాన్ని, గాలిని, మరి వీటిని మన కొరకు ఎవరు సృష్టించారు అనే పరిశీలనతో మరి నేటి యువతకు ఆధ్యాత్మికత విజ్ఞానం అందిస్తే సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలు తగ్గిపోవడమే కాకుండా మనుషులందరూ కూడా ఐక్యపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనందరి దేవుడు ఒక్కడే అని మన ఆలోచన సాక్ష్యం ఇస్తుంటే, మనం తాగే నీరు ఒక్కటే అయినప్పుడు, మనం పీల్చే గాలి ఒక్కటే అయినప్పుడు, మనం నివసిస్తున్న భూమి ఒక్కటే అయినప్పుడు మనందరి దేవుడు కూడా ఒక్కడే అయి ఉంటాడు. క్రైస్తవులకు ఒక దేవుడు, ముస్లింలకు ఒక దేవుడు, హైందవులకు ఒక దేవుడు ఉండడు. కానీ మనం ఎక్కడ తప్పు చేశామంటే మన ధార్మిక గ్రంథాలని పరిశీలన చేసే అవకాశాన్ని వచ్చే భావితరాలకు మనం కలిగించలేకపోయాము. కాబట్టి ఇకనైనా సరే మన ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని మనం పరిశీలన చేసి, అంతేకాకుండా ఇతర వచ్చే తరాలకు కూడా వాటిని పరిశీలన చేసే అవకాశాలని ఏర్పరిచేలాగా చేసి మరి వాటిలో ఉన్న సత్యాన్ని సమాజానికి తెలియజేస్తూ మరి అందరూ మనశ్శాంతికరమైన జీవితాన్ని గడిపే మహాభాగ్యాన్ని మరి మనందరి దేవుడైనటువంటి ఆ దేవుడు మనందరికీ ప్రసాదించాలి. అయితే ఈ విషయాలను ఇక్కడితో తెలియజేస్తూ మరి వచ్చే వీడియోలో ఇంకా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీతో పంచుకునే వీలు చూసుకుంటాను. అంతవరకు thanks. మరి ఉంటాను ఫ్రెండ్స్.